అందరికీ నమస్కారం అండి. ఈరోజు అద్భుతమైన రోజు, పుష్యమి నక్షత్రం గురువారం వచ్చిన రోజు అండి. ఈరోజు మనము ఏమేం చేయాలి, ఏమేం కొనాలి ఈ వీడియో చివరిలో తెలుసుకుందామండి. ముందుగా కార్తీక పురాణంలోని ఇరవై అధ్యాయమైనటువంటి పురంజయుని పతనం అనే కథ గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ముందుగా అందరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. పురంజయుని పతనం. ఓ జనక మహారాజా, కార్తీక మహాత్యం గురించి అగస్త్యుల వారికి అత్రి మునీంద్రుల వారికి జరిగిన సంభాషణ వివరిస్తాను. ఒకరోజు అత్రిని అగస్త్యుల వారు కార్తీక మహాత్యమును వివరించమని అడుగుచూ ధర్మవేత్తలతో, శ్రేష్ఠుడా, వాసుదేవాంశ సంభూతడా, అపధర్మ శ్రావణమందు కార్తీక మహాత్యము తగిన సమయమని చేర్చబడింది. ఆ కార్తీక మహాత్యము వినగోరుతున్నాను అనగా అత్రి అందుకు అంగీకరించి వివరించనారంభించారు. ఓ అగస్త్య మునీంద్ర, కార్తీక మాసంలో సమానమైనటువంటి నెల మరొకటి లేదు. ఈ మాసంలో నదీ స్నానం, దీపదానం కోరికల్ని సిద్ధింపచేస్తాయి. దీనికి ఒక కథ ఉంది, చెబుతాను విను. పూర్వము త్రేతాయుగంలో అయోధ్యను పురంజయుడనే రాజు ధర్మబద్ధంగా కొంతకాలం పరిపాలించాడు. సంపద మదం వల్ల చెడ్డవాడుగా మారిపోయాడు. సత్యాన్ని, పరిశుద్ధిని మణిమాన్యాలు అపహరించాడు. లోభత్వం, కఠినం, బ్రాహ్మణ ద్వేషం కలవాడై బంగారం దొంగిలించే వాళ్లతో స్నేహం చేయటం మొదలుపెట్టాడు. ఇంతలో కాంబోజుడు, గురువు మొదలైన భూపతులంతా కలిసి దండెత్తి వచ్చారు. పురంజయుడు చతురంగ బలాలతో శత్రువుల్ని ఎదిరించడానికి సిద్ధపడ్డారు. యుద్ధ భేరీల ధ్వనులు మిన్నుముట్టాయి. ఇరవై అధ్యాయము సంపూర్ణము. ఓం నమ శివాయ. ఈరోజు మనము గురు గురు పుష్యమే అండి, గురువారం కదా, గురు పుష్యము కలిసి వచ్చిన రోజు. ఈరోజు బంగారం కొన్నట్లయితే మనము ఎప్పుడు బంగారం కొంటూనే ఉంటామంట. ఈరోజు అద్భుతమైన రోజు అనమాట. అసలు మనము ఒకవేళ బంగారం కొనలేకపోయినా, మనం ఒకవేళ బ్యాంక్లో పెట్టుకుని ఉన్నా కూడా ఆ బంగారాన్ని ఈరోజు విడిపించుకోగలిగితే ఇంకెప్పుడూ అయితే బంగారాన్ని మళ్ళీ బ్యాంకు దాకా తీసుకెళ్ళమంటండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు గురువారము పుష్యమి నక్షత్రం రావడం ఒక అద్భుతమైన విషయం అనే చెప్పుకోవాలి. ఈరోజు మనము ఎటువంటి శుభకార్యాన్ని తలపెట్టినా కూడా, ఒకవేళ మనము గతంలో చేయలేనటువంటి ఏమన్నా మనకి పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నా కూడా ఈరోజు అవి మొదలుపెట్టినట్లయితే దిగ్విజయవంతంగా మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయంటండి. ఇంకోటి ఏంటంటే మనము ఈ కాలాన్ని పరిస్థితులు బట్టి ఈరోజు అందరూ బంగారాన్ని కొనలేకపోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే మంగళకరమైనటువంటి మహిళలు ధరించేటువంటి పసుపు, ప్రతి ఒక్క మహిళ కూడా మహ పసుపు అనేది కొనుక్కోవచ్చండి. ఒక పది రూపాయలు పెట్టి పసుపు అయినా కొనుక్కోవాలంటండి ఈరోజు. అది మనందరికీ కూడా చాలా శుభప్రదము. ఇంకోటి ఏంటంటే మనం ఈరోజు ఏ కార్యాన్నైనా కూడా ఇప్పుడు మనకి ఎక్కువగా ఏంటంటే ఎలాంటి మనం ఏదైనా శుభకార్యానికి వెళ్ళాలన్నా కూడా ఈరోజు చాలా మంచి రోజండి. అయితే బంగారాన్ని ఏ టైంలో కొనుక్కోవాలి అనేది అందరికి ఒక సందేహం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈరోజు షష్ఠి వచ్చింది కదా, షష్ఠి తిథి ఉన్న రోజు బంగారం కొనుక్కోవచ్చా అని అందరికీ డౌట్ వస్తుందండి. అయితే మనము తిథితో సంబంధం లేదండి. గురువారం పుష్యమి నక్షత్రం రావడమే ఒక అరుదైన విషయం అనమాట. అలాంటి పుష్యమి నక్షత్రం వచ్చిన రోజున మనము బంగారం కొనుక్కోవాలి. బంగారం కొనలేనప్పుడు పసుపునైనా కొనుక్కోవాలండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు పసుపు వర్ణం దుస్తులు ధరించినా కూడా మంచిది. ఇంకోటి పసుపు బొట్టు కూడా పెట్టుకోవాలన్నమాట. ఈరోజు ఓం నమో వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. కనకధార స్తోత్రాన్ని కూడా ఈరోజు మనము జపించాలండి. ఇంకా ఏంటంటే తులసి మొక్క చుట్టూ ఒక మూడు సార్లు గనక ప్రదక్షిణ చేసినట్లయితే ముల్లోకాలు తిరిగిన ఫలితం అయితే వస్తుందంటండి. సో ఇంకా ఇవన్నీ కాదండి, అసలు మనకి అదృష్టము, ధన సంపద వీటన్నిటికంటే కూడా మనకి అతి ముఖ్యమైనది ఏంటంటే మన మన చుట్టూ ఒక నలుగురు ఆనందంగా మనతో మాట్లాడగలగడం అనేది ఒక గొప్ప సంపద అండి. అలాంటి సంపద మన దగ్గర ఉందనుకోండి, అంతకన్నా ఆనందం ఏముందండి. సో మనం ఈరోజు బంగారం కొనగలిగిన వాళ్ళు, ఏదైనా శుభకార్యాన్ని చేపట్టగలిగిన వాళ్ళు ఈరోజు స్టార్ట్ చేయొచ్చండి. ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషముల వరకు కూడా బంగారాన్ని కొనుక్కోవచ్చండి. అయితే మనకి ఆరు గంటలకి షాప్ తీయరు కదా, అందుకే మనకి మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అయితే పుష్యమి నక్షత్రం ఉందండి. ఆ లోపు మనం కొనుక్కోవాలి. ఇంకోటి ఇంకా బాగా ఇంపార్టెంట్గా చూడాలంటే ఒంటి గంట నుంచి ఒంటి గంట ముప్పై నిమిషంల మధ్య మనం బంగారాన్ని అయితే కొనుక్కోవచ్చండి. అది శుభ సమయం అంట. ఓం నమ శివాయ. రేపు మనము ఇరవై ఒకటో అధ్యాయము పురంజయుని పరాజయం గురించి తెలుసుకుందామండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.